ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా తులారాశి వారి యొక్క జీవితంలో డిసెంబర్ మాసంలో ఎటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి, ప్రళయం రాబోతుంది, శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు, జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కొన్ని అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆలస్యం చేయకుండా వీడియో చూసేయండి. అయితే తులారాశి వారి యొక్క జీవితానికి సంబంధించి శుభ అశుభ ఫలితాలు ఏంటి, అలాగే డిసెంబర్ మాసంలో ఎటువంటి కీలకమైన పరిణామాలు, ఎటువంటి ఊహించని సంఘటనలు వీరి యొక్క జీవితంలో జరగబోతున్నాయి, శివుడు మూడవ కన్ను తెరవటం వల్ల వీరి జీవితంలో ఏం జరగబోతోంది, ఎటువంటి అంశాల్లో ఈ యొక్క తులారాశి వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా ఈ తులారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని, లక్షణాలను కనుక మనం చూసినట్లయితే ఈ తులారాశి వారు ఎప్పుడూ కూడా సమతుల్యతను కలిగి ఉంటారు. ఎల్లప్పుడూ సమతుల్యంగా ఉండటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. న్యాయబుద్ధి కలిగిన వారుగా ఉంటారు. ఎప్పుడూ అందరికీ న్యాయం చేయటానికి వీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే సౌందర్యాభిలాష కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవటానికి, ఎప్పుడూ కూడా అలంకరించుకోవటానికి వీరు ఆసక్తిని ఎక్కువగా కనబరుస్తూ ఉంటారు. అలాగే సంబంధాల పట్ల కూడా ఎక్కువగా శ్రద్ధ ఉంటుంది. ఎల్లప్పుడూ కూడా తమ సంబంధాలను బలపరుచుకోవటానికి ప్రయత్నం చేస్తారు. కొన్నిసార్లు సంబంధాలను కాపాడుకోవటం కోసం రాజీ పడటానికైనా సిద్ధపడుతూ ఉంటారు. అలాగే నిర్ణయాలు తీసుకోవటంలో కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి జీవితంలో డిసెంబర్ మాసంలో ఊహించని కొన్ని సంఘటనలైతే జరగబోతున్నాయి. చాలా కాలంగా వీరు ఏ సమస్యతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యకి పరిష్కారం కనుక్కుందామని వీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. కానీ సమస్యకి పరిష్కారం కనుక్కోవటంలో విఫలమవుతున్నారు. అయితే ఈ సమయంలో పరిష్కారం లభిస్తుంది. కానీ వెనువెంటనే మరొక సమస్య దాని మూలంగా, అంటే మీరు కనుక్కున్న పరిష్కారం మూలంగా మరొక సమస్య పుట్టుకొచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా కాలంగా మీరు ఏ సమస్యనైతే పరిష్కారం కనుక్కోలేక పక్కన పెట్టేశారో ఆ సమస్య వల్ల కొత్త సమస్య మీకు ఉత్పన్నమయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి.
అలాగే తులారాశి వారికి వ్యాపారంలో చూస్తే కూడా ఊహించని పరిస్థితులు మీ యొక్క వ్యాపార జీవితంలో కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపార జీవితంలో మీరు ఇదివరకు చాలాసార్లు చాలా రకాల ఒడిదుడుకులు చూసి ఉండొచ్చు. కానీ ఈ సమయంలో మీకు నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా ఈ యొక్క తులారాశి వ్యక్తులు తగిన జాగ్రత్త తీసుకోవాలి. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆర్థికంగా కూడా ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక క్రమశిక్షణ అనేది మీకు చాలా అవసరం. కాబట్టి మీరు ఈ సమయంలో ఆర్థిక క్రమశిక్షణ పాటించినట్లయితే కనుక ఒకరి దగ్గర చెయ్యి చాచి డబ్బులు అడగాల్సిన పరిస్థితి కూడా మీకు వస్తుంది. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ మీరు ఖచ్చితంగా పాటించండి. అలాగే తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూసినట్లయితే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కాస్త మీరు నిర్లక్ష్యం చేశారంటే మాత్రం పెద్దగా మారే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశి వ్యక్తులు తగిన జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి పరిస్థితులైతే ఈ యొక్క డిసెంబర్ నెలలో కనిపిస్తున్నాయనే చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వైవాహిక జీవితంలో కూడా మీకు కొన్ని సమస్యలైతే రాబోతున్నాయి. మీ యొక్క జీవిత భాగస్వామితో కావచ్చు, లేకపోతే కనుక మీ యొక్క ప్రేమ భాగస్వామితో కావచ్చు, కొన్ని అపార్థాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా తులారాశి జాతకులు డిసెంబర్ నెలలో మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో కనుక చూసినట్లయితే మీ ముందుకు అవకాశాలు వచ్చినట్లుగా వస్తాయి. ఆ అవకాశాలు వచ్చాయని మీరు చాలా సంతోషపడతారు. కానీ వెంటనే చేజారిపోయే పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా ఖచ్చితంగా తులారాశి జాతకులు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే మీ శత్రువులుగా ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే చాలా కాలం నుండి మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వకుండా మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీపైన కొన్ని కుట్రలు పన్నే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మీరు చేయని తప్పులు మీరు చేసినట్లుగా చిత్రీకరించడానికి వారు ప్రయత్నం చేస్తారు. ఒక నింద మీ మీద మోపబడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా ఖచ్చితంగా తులారాశి జాతకులు డిసెంబర్ మాసంలో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పురుషులు స్త్రీలకు సంబంధించి వ్యవహారాల పట్ల, స్త్రీలు పురుషులకి సంబంధించిన వ్యవహారాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు చెయ్యని తప్పు మీరు చేసినట్లుగా చిత్రీకరించడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ అంశంలో తులారాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అతి చనువు అనేది ఎవరితో కూడా మంచిది కాదు. అంటే బయటి వ్యక్తులకి అనుమానం వచ్చే విధంగా, బయటి వ్యక్తులు మీపైన నిందలు ఆరోపణలు చేసే విధంగా మీరు ఎవరితో కూడా నడుచుకోకూడదు. అంటే మీరు వారితో స్నేహబంధాన్ని కలిగి ఉన్నా కానీ దాన్ని అక్రమ బంధంగా చిత్రీకరించడానికి వారు ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా తులారాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో కూడా మీ యొక్క స్నేహబంధం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. అంటే పురుషులు స్త్రీలకు సంబంధించి, స్త్రీలు పురుషులకు సంబంధించి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. లేకపోతే ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులైతే ఉన్నాయి. ఇది వరకు మీరు ఎవరి మనసైనా నొప్పించి ఉంటే కనుక, లేకపోతే ఎవరి బాధకైనా కష్టానికైనా కారణమై ఉంటే కనుక ఇటువంటి ప్రతికూల అంశాలు దాని ఫలితంగా ఈ సమయంలో మీరు పొందుకోబోతున్నారు. కాబట్టి ఇక ముందైనా మీరు చేసినటువంటి తప్పులు తిరిగి పునరావృతం చేయకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే మీరు చేసినటువంటి తప్పులకి క్షమాపణలు అడగటం మర్చిపోయారు. ఆ పరమశివుడు ఆగ్రహించాడు. కాబట్టి మీరు గుణపాఠం నేర్చుకోవటానికి ఇటువంటి కొన్ని ప్రతికూల వాతావరణాన్ని మీ జీవితంలో సృష్టించారు. కాబట్టి ఖచ్చితంగా తులారాశివారు మీ జీవితంలో ఎవరి మనసైనా నొప్పించారా, ఎవరి దుఃఖానికైనా ఎవరి కష్టానికైనా మీరు కారణమయ్యారా, ఖచ్చితంగా మీరు గుణపాఠం నేర్చుకుని ఇక ముందు వారిని బాధ పెట్టకండి. ఎవరిని కూడా మనసు నొప్పించకుండా మీరు జాగ్రత్త పడండి. అప్పుడే మీ యొక్క జీవితం సజావుగా సాఫీగా సాగిపోతుంది. అలాగే తులారాశి వారి యొక్క జీవితంలో కనుక చూసినట్లయితే జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అంశాలు ముఖ్యంగా ఆరోగ్య విషయం. అలాగే మీరు పరాయి స్త్రీలతో పరాయి పురుషులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వ్యాపారంలో మీరు కొన్ని మెలకువలు నేర్చుకోవాలి. లేకపోతే కనుక వ్యాపారంలో నష్టాలు సంభవించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా ఖచ్చితంగా ఈ యొక్క తులారాశి వ్యక్తులు డిసెంబర్ మాసంలో జాగ్రత్తగా ఉండాలి. కఠినంగా మాట్లాడటం మూలంగా, అంటే వినియోగదారులతో కఠినంగా మాట్లాడటం మూలంగా అది మీ యొక్క వ్యాపార జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని అయితే చూపిస్తుంది. వారు వెళ్లి ఇంకొకరికి చెప్పటం, వారు వెళ్లి ఇంకొకరికి చెప్పటం, ఈ విధంగా జరిగి మీ యొక్క వ్యాపారంపై అది దుష్ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా తులారాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. వినియోగదారులే మీ యొక్క వ్యాపారానికి మూలం అనే విషయాన్ని గుర్తించి వారితో మృదువుగా మాట్లాడటానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీ యొక్క జీవితంలో మీరు అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. అలాగే ఉద్యోగస్తులకి కూడా పై అధికారుల వల్ల కొన్ని మాటలు పడాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. మీరు చేసినటువంటి చిన్న తప్పు మీ తోటి ఉద్యోగస్తుల్లో ఎవరో ఒకరు హైలైట్ చేసి ఆ తప్పును మీ యొక్క పై అధికారుల దగ్గరికి తీసుకుని వెళ్లి మిమ్మల్ని మాటలు అనేలాగా చేస్తారు. అటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. జాగ్రత్తగా ఉండండి. మీరు ఏ తప్పు చేసినా, ఏ పొరపాటు మీ యొక్క పని విషయంలో చేసినా, ఏ పనిని పెండింగ్లో ఉంచినా కానీ వారికి అవకాశం ఇచ్చినట్లుగా అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్త పడండి. మీరు పెండింగ్లో ఏ పనిని ఉంచుకోకూడదు. అలాగే చేసిన పనిలో కూడా పొరపాట్లు లేకుండా జాగ్రత్త పడండి. అప్పుడే ఏ ప్రమాదం కూడా మీ యొక్క దరిదాపుల్లోకి రాదు. అలాగని మీరు భయపడాల్సిన పని లేదండి. మీరు చేసిన తప్పు ఏదైతే ఉందో అది ఆ పరమశివుడి దగ్గర చెప్పుకొని పశ్చాత్తాపడండి. మీరు చేసిన తప్పు క్షమించమని అడగండి. సోమవారం రోజు వెళ్లి శివుడికి రుద్రాభిషేకం చేయించి ఖచ్చితంగా కొబ్బరికాయను కొట్టండి. నెయ్యితో దీపం వెలిగించండి. ఆ పరమశివుడు ఖచ్చితంగా మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. ఖచ్చితంగా బిల్వ పత్రాలతో పరమశివుడికి అభిషేకం చేయించండి. ఒకవేళ మీ ఇంట్లో స్ఫటికలింగం కనుక ఉన్నట్లయితే బిల్వపత్రం నీటిలో వేసి ఆ నీటితో అభిషేకం చేస్తే కనుక ఆ పరమశివుడు ఎంతో సంతోషిస్తాడు. అలాగే మీరు చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని క్షమించమని పరమశివుణ్ణి వేడుకోండి. ఆ పరమశివుడు తన యొక్క అనుగ్రహాన్ని మీ పైన చూపించి మీ జీవితంలో మీకున్నటువంటి ప్రతికూలతలు అన్నీ కూడా అనుకూలంగా మార్చేస్తాడు. కాబట్టి ఖచ్చితంగా తులారాశివారు ఈ విషయంలో తగిన జాగ్రత్తలైతే తీసుకోండి. ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ఆరాధించండి. అలాగే మీ ఇంట్లో ప్రతి శుక్రవారం రోజు సాంబ్రాణి ధూపం వేసుకోండి. అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. ఎటువంటి నెగటివ్ ఎనర్జీ మీ ఇంటి దరిదాపుల్లోకి కూడా ప్రవేశించదు. ఈ యొక్క జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ప్రతికూలతలు అన్ని అనుకూలంగా మారతాయి. పరమశివుడి అనుగ్రహాన్ని పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.